అందరికీ నమస్కారం. దుర్గాదేవిని చూడగానే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, శుభం జరుగుతుంది. ఆగస్ట్ నెల శ్రావణ మాస గడియల్లో కుంభరాశి వారి యొక్క అదృష్టం మారబోతోంది. కుంభరాశి వారికి సాక్షాత్ అన్నపూర్ణాదేవి యొక్క అనుగ్రహం వల్ల విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, అలాగే ఉద్యోగ వ్యాపారాలలో చాలా మంచి జరుగుతుంది. ఉద్యోగాల్లో ప్రమోషన్స్ వస్తాయి. ఉద్యోగాలు లేనటువంటి వారికి ఉద్యోగాలు రావటం, వ్యాపారంలో విపరీతమైనటువంటి ధనలాభం కలగటం, చిరు వ్యాపారుల నుండి పెద్ద వ్యాపారుల వరకు విపరీతంగా కలిసి వస్తుంది. ప్రేమికులు గతంలో విడిపోయినటువంటి వాళ్ళు తిరిగి కలుసుకుంటారు. ఇప్పుడు ప్రేమ సమస్యలతో బాధపడుతున్న వారికి వారు ప్రేమించిన వాళ్ళు తిరిగి మళ్ళీ వస్తారు. పెళ్ళి జరగక ఇబ్బంది పడుతున్న వారికి పెళ్ళిళ్ళు జరుగుతాయి. సంతాన విషయంలో చాలా మంచి జరుగుతుంది. భార్యాభర్తల విషయంలో గొడవలు పడుతున్న వాళ్ళకి సద్దుమణుగుతాయి. ఆరోగ్య విషయాలు కూడా అనుకూలంగా మారుతాయి. పట్టిందల్లా బంగారంగా మారుతుంది. చాలా శుభ కార్యక్రమాలు చేస్తారు. స్థలాలు, పొలాలు, ఇల్లు కొనుగోలు చేసేటువంటి అదృష్టం కనబడుతోంది. ఎటువంటి జ్యోతిష్య సమస్యలున్నా ఈ నెంబర్కి ఫోన్ చేయండి. గుప్త నిధులు తీయబడును. స్త్రీ పురుష వశీకరణ, భార్యాభర్తల సమస్యలు, ప్రేమ సమస్యలు, మానసిక సమస్యలు, ఎటువంటి సమస్యలకైనా 3 రోజుల్లో పరిష్కారం చూపబడును. నమ్మకంతో కాల్ చేయండి, 100% గ్యారంటీ.